Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
లియో టాల్స్టాయ్ కథ మనందరికీ తెలిసిందే, చాలా ప్రఖ్యాతి చెందినటువంటి అంటే పాపులర్ స్టోరీ ఇది. పహోమ్ అనేటువంటి ఒక చిన్న రైతు ఉంటాడు. ఆ రైతు ఒకరోజు తన భార్య తన మరదలు ఇద్దరూ సంభాషించుకోవటం వింటారు. ఏమంటాడు, వాళ్ళు ఏంటి పల్లెటూరులో ఉంటారు, ఈయన చిన్న రైతు కదా, పట్టణ జీవితం ఎంత గొప్పగా ఉంటుంది అన్న విషయం మీద వాళ్ళిద్దరు చర్చించుకుంటారు. ఇంతలోకి ఈయనకి కోరిక పుడుతుంది, పట్టణ జీవితంలో ఉండాలంటే ఎక్కువ డబ్బులు కావాలి కదా, ఎక్కువ డబ్బులు కావాలంటే ఎక్కువ భూమి కావాలి, ఎక్కువ భూమి కావాలంటే కష్టపడాలి డబ్బుల కోసం. ఎవరు ఎక్కడి నుంచి నేను భూమిని సంపాదించుకోవచ్చు అని అటు ఇటు తిరుగుతాడు. అటు ఇటు తిరిగినప్పుడు అదే ఊళ్ళో ఒక వృద్ధురాలు ఆ భూమిని అమ్మటానికి సిద్ధపడుతుంది. అతి కష్టం మీద తన దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడబెట్టినటువంటి సమీకరించుకున్నటువంటి ఆ డబ్బులు ఇచ్చి ఆ వృద్ధురాల దగ్గర ఆ పొలం కొంటాడు. ఆ పొలం సాగు చేస్తూ ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదిస్తాడు, ఇంకా కాస్త సుఖవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడతాడు. అయితే ఈ లోపల అది సరిపోదు ఇంకా ఆయనకి. సరిపోకపోగా పక్క వాళ్ళతో గొడవలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సంపద పెరిగింది కదా, వాళ్ళు ఏం చూసి అసూయపడతారు. అసూయపడుతూ నీళ్లు తగలబెట్టేస్తామని చెప్తారు. అసూయ ఎంతవరకు పెడతాడు పక్క వాళ్ళది. సో వీళ్ళతో ఈ గొడవ ఎందుకని చెప్పేసి ఇంకా వేరే పట్టణానికి వేరే పల్లెటూరికి వలస వెళ్తాడు. అక్కడ ఇంకా భూమిని కొనాలని కౌలుకు తీసుకుంటాడు భూమిని. ఆ కౌలుకు తీసుకుని మళ్ళీ సాగు మొదలు పెడతాడు. ఇంకా డబ్బులు పెరుగుతాయి ఆయనకి. కానీ ఎంతకాలం ఇలా కౌలుకు తీసుకుంటూ సాగు చేయాలి, ఈ భూమిని నేను సొంతదారవాలి, ఈ భూమికి ఆ భూమిని నేను కొనుక్కోవాలి అని చెప్పేసేసి అతి తాపత్రయంతో డబ్బులు కాస్త కూడబెట్టి ఆ భూమిని కూడా పొందడానికి ప్రయత్నం చేస్తాడు. తర్వాత ఇంకా కావాలని చెప్పి ఆశతో ఇంకా అటు ఇటు ఎక్కడ దొరుకుతుంది నాకు తక్కువ ధరకి భూమి అంటే, ఒక బష్కీర్స్ అనే ఇండిజినియస్ కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళకి భూమి మీద పెద్ద ఆసక్తి మక్కువ ఉండదు. చాలా అంటే అల్ప సంతోషులు అంటాం కదా, సంతృప్తి జీవిస్తున్నటువంటి మన దగ్గర ట్రైబల్ పాపులేషన్ లాంటి వాళ్ళు అనుకోండి, అడవుల్లో ఉంటారు, కోరికలు ఉండవు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే చాలా చౌకగా వీళ్ళు భూమిని అమ్ముతారని. వాళ్ళు నిజంగా చాలా చౌకగా అమ్ముతారు. ఒక వెయ్యి రూబుల్స్ మీరు ఇవ్వండి, మీరు ఎంత ల్యాండ్ కావాలంటే అంత తీసుకోండి. దానికి మీరు ఏం చేయాలంటే, మీరు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఒక పార తీసుకొని ఒక గీత గీస్తూ పోండి, ఒక వలయం చుట్టూ సూర్యాస్తమయం వరకు ఎక్కడి నుంచి మొదలయ్యారో అక్కడికి వచ్చేయాలి. అలా వస్తే ఆ భూమి అంతా మీదే. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పార తీసుకొని గీత గీసుకోండి పోండి, పెద్ద సర్కిల్ తీసుకొస్తారు. మళ్ళీ సాయంకాలం సూర్యాస్తమయం వరకు ఎక్కడ మొదలయ్యారో అక్కడికి వచ్చేయాలంటారు. మీరు ఎంతవరకైనా వెళ్ళొచ్చు. ఈయనేం చేస్తాడు, ఈ పహోం దురాశతో మొదలు పెడతాడు. మొదలుపెట్టి వెళ్ళి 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 మూడు అయిపోతుంది, నాలుగు అయిపోతుంది, ఇంకా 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 దూరం పెద్ద చక్రం కావాలి కదా, వృత్తం కావాలి, అంత భూమి వస్తుందని. చివరికి అప్పుడు సమయం చూస్తే సూర్యాస్తమయం సమయం దగ్గర పడుతుంది. అమ్మో నేను ఎక్కడైతే మొదలయ్యానో అక్కడికి వెళ్ళాలంటే నడుచుకుంటే వెళితే సాధ్యపడదు, పరిగెత్తాలని పరిగెత్తడం మొదలు పెడతాడు. పరిగెత్తడం మొదలుపెట్టిన తర్వాత ఇంకొక మళ్ళీ సమయం చూసుకుంటే ఈ స్పీడ్తో పరిగెత్తితే చేరుకోవాలని, ఇంకా వేగంగా పరిగెత్తాలని హుసేన్ బోల్ట్ లాగా పరిగెత్తడం మొదలు పెడతాడు. పరిగెత్తుతూ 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 సూర్యాస్తమయానికి ఎక్కడి నుంచి మొదలయ్యాడో అక్కడికి వస్తాడు. కానీ ఆయనకి ఎప్పుడూ అంతగా పరిగెత్తడం అలవాటు లేదు. ఆ రోజు ఎక్కువ భూమి వస్తుందని విపరీతమైన దురాశతో పరిగెత్తుతాడు. ఎక్కడ మొదలయ్యాడో అక్కడికి వస్తాడు. అక్కడ హార్ట్ అటాక్ వచ్చి కూలబడతాడు, చనిపోతాడు. చనిపోయిన తర్వాత సేవకుడు వచ్చి ఆయనకి ఆ శరీరాన్ని భూమిలో పాతేస్తారు. అప్పుడు తేలింది ఏంటంటే ఈ మనిషికి ఎంత భూమి కావాలంటే ఆరు బై మూడు. అదే ఆరు బై మూడు చాలా పాపులర్ స్టోరీ. అంటే మనిషి దురాశ ఎలా ఉంటుందన్న దానికి కళ్ళకు కట్టినట్లు చెప్తారు లియో టాల్స్టాయ్. ఈరోజు మనం సమాజం చూస్తే ఈ ప్రవృత్తిలో ఉన్న వాళ్ళందరూ అదే మనస్తత్వంతో ఉన్నారు, అవునా కదా? మీరు ఒప్పుకుంటారా లేదా? అందుకనే చెప్పాను, స్వామీజీ చెప్పారు, vivekananda స్వామీజీ, ఎంత తక్కువతో జీవించగలం అన్నటువంటి విషయం మీద మనం దృష్టి పెట్టాము. ఎందుకంటే తక్కువతో జీవించడం నేర్చుకుంటే అంతర్ముఖత్వ జీవితం ప్రాబ్లం సాధ్యపడుతుంది, లోపల తిరగటానికి అవకాశం ఉంటుంది. నీకు ఇంకా నీకు బాహ్య దృష్టి ఉన్నప్పుడు ఇంకా యోగం ఎక్కడ మొదలవుతుంది? మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, నువ్వు ఆనందం కోసం బయట వెళ్ళాల్సిన అవసరం లేదు నాన్న, లోపలే భగవంతుడు ఉన్నాడు నీ హృదయ కుహరంలో. ఆ భగవంతుని అనుభవం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఆ యోగ మార్గాన్ని మనకి నిర్దేశించారు స్వామీజీ అన్నారు vivekananda స్వామీజీ. యోగభూమి కర్మభూమి, భోగమంతా పూర్తి చేసుకున్న తర్వాత ఆత్మ రకరకాల శరీరాలు ధరించి వివిధ జాతుల మధ్యలో పుట్టి వివిధ దేశాల్లో పుట్టి చివరికి ఆత్మ సాక్షాత్కారం పొందడానికి అర్హత కలిగినటువంటి ఆత్మ మాత్రమే భారతదేశంలో జన్మ తీసుకుంటుంది అని చెప్పారు ఆయన. సో అలాంటి జన్మ వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఎంత ఎక్కువ సంపాదించుకుంటే అంత గొప్పగా జీవించగలుగుతాం అన్నటువంటి భావనలో ఇప్పుడు సమాజం ఉండటం వల్ల మనకి ఎవరికి కూడా శాంతి లేకుండా పోయినాయి. అశాంతితో జీవించుతాం జీవిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించి ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకుంటే ఎవరికి కూడా అంటే ఆదుర్ద, ఆందోళన, ఒత్తిడి ఉండవు. ఆనందం అనేటువంటి స్వతసిద్ధాన్ని తెలుసుకున్న తర్వాత ప్రపంచం మిగతా వాళ్ళు ఎలా వెళ్తే వెళ్ళనీయండి, అది అది వాళ్ళ యొక్క సంస్కారాన్ని బట్టి ఉంటుంది. నేనే విధంగా జీవించాలనుకుంటున్నాను అనుకుంటుంది మనం నిర్దేశించుకొని మనం ఈ మార్గంలోకి వచ్చి ప్రయాణం మొదలు పెడితే నివృత్తి మార్గంలోకి వచ్చామని, నివృత్తి మార్గంలో రావటమే పెద్ద విజయం. వచ్చిన తర్వాత ఒకరోజు మార్గాన్ని తప్పకుండా చేరుకుంటాం.